అబ్బా, ఇన్ని పేర్లున్నాయంటే?
నీ పక్కన పడుకుంటున్నానుగా.
మొద్దు.
అబ్బా ఏంటా దువ్వుడు, పళ్ళు రాలిపోతాయి.
ఎవరివే?
దువ్వినవి.
వైదేహి, నీకోసం గిఫ్ట్ తెచ్చాను చూడు.
నాకొద్దు, నాతో చెప్పకుండా వెళ్ళిపోయావుగా. నేను నీ జట్ పచ్చి.
తాతగారు, అంకుల్, తాతయ్య గారేంటి సీరియస్గా ఉన్నారు?
పనసకాయ కొట్టాలన్న కత్తేది.
పదండి.
ఏమైంది వీళ్ళందరికీ?
వచ్చావా బాబు? ఎక్కడికి వెళ్ళావు?
అందరిలాగే మీరు కూడా నాతో మాట్లాడరు అనుకున్నాను.
చెప్పా పెట్టకుండా వెళ్తే కోపం రాదా మరి?
నాయనమ్మ గుర్తొచ్చి.
తీసుకురాకపోయావా? 4 రోజులు ఉండి వెళ్ళేవారు.
ఆవిడ చనిపోయి చానాళ్ళయింది. ఆవిడికి నేనంటే చాలా ఇష్టం. అది అర్థం చేసుకోకుండా నేను చాలా కఠినంగా ప్రవర్తించేవాడిని. ఈ ఇంటికి వచ్చే వరకు నాకు అనుబంధాల విలువేంటో తెలియలేదు. తెలుసుకునేసరికి నన్ను ఎంతో ప్రేమగా చూసుకునే నాయనమ్మ లేకుండా పోయింది.
చిన్నపిల్లాళ్ళ కన్నీళ్ళేమిటి? నన్నే మీ నానమ్మ అనుకో.
ఏమయ్యా మనవడు, ఇక్కడ మేము నీకు ఇంతమంది ఆప్తులుండగా ఎందుకయ్యా బాధపడతావు?
అంకుల్, నవ్వడానికి మీరేం తీసుకుంటారు?
5 నిమిషాలు టైం తీసుకుంటారు.
Good, great, excellent performance. నువ్వు ఆర్కిటెక్ట్వే అనుకున్నాను, మంచి ఆర్టిస్టు కూడా. చాలా బాగా నటించావు. అనుబంధాలు పవిత్ర బంధాలు అని నీకు తెలియని వాటి గురించి స్పీచ్ ఇచ్చి మా వాళ్ళని భలే ట్రాప్ చేశావు. నువ్వు హైదరాబాద్ వెళ్ళింది మీ నాయనమ్మ గురించి కాదు, నీ ప్రాజెక్ట్ ప్రోగ్రెస్ గురించి. ఏంటి నాకెలా తెలిసిందనుకుంటున్నావా? ప్రాజెక్ట్ డీటెయిల్స్ వచ్చాయని, ఫస్ట్ పేమెంట్ 5 కోట్లు రిలీజ్ చేస్తున్నావని నీకొచ్చిన ఫ్యాక్స్. డబ్బు కోసం సిటీకెళ్ళి నాయనమ్మ జ్ఞాపకం వచ్చి వెళ్ళానని మా వాళ్ళని నమ్మించావు. నువ్వు అనుకున్నది సాధించడం కోసం చనిపోయిన మీ నాయనమ్మను కూడా ఉపయోగించుకున్నావంటే చిచి. చూడు, చీప్ ట్రిక్స్తో మా వాళ్ళని మచ్చిక చేసుకుని నన్ను గెలుచుకోవాలనుకుంటున్నావేమో, అది జరగని పని. అలాంటి ఆలోచనలు మానుకొని మర్యాదగా వచ్చిన పని చూసుకుని వెళ్తే మంచిది.
<laughs>
Happy birthday uncle.
Thank you.
Happy birthday to you.
అవును, ఈరోజు నా బర్త్డే అని మీకు ఎలా తెలుసు?
లెగితే తమరిగా తెలుస్తుంది.
ముందు నూనె రాసుకుని,
ఇదిగో నూనె.
నూనె,
యా.
తర్వాత కుంకుడుకాయ పులుసుతో తలార స్నానం చేయాలి.
కుంకుడుకాయ పులుసా?
రా.
తలకి
యా
దా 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 దా.
కుంకుడుకాయ పులుసుతో.
ఏ వివేక్,
ఒకసారి తలస్నానం చేస్తే సరిపోద్ది.
ఇప్పుడు ఎలా తప్పించుకెళ్తావు బాబు?
తాతగారు
తాతగారు పట్టుకోండి. ముసలోడు వదిలేశాడు బాబు. ఏమయ్యా సత్యబాబు, మీ వాడు స్నానం అంటేనే అట్ట పరిగెత్తున్నాడు. నీలాగే రోజు స్నానం చేసి అలవాట్లేదా ఏంటి?
నోర్మోయ్.
పరిగెత్తవయ్యా పరిగెత్తావు.
పోయాడు.
ఆగండి, నువ్వు ఇటు ఓకే, మీరు ఇటు వెళ్ళండి.
అలాగే.
నువ్వు ఇటు, నేను ఇటు వెళ్తాం.
మనం వాటి నుంచి వచ్చామా?
ఇటు బుర్ర బాగానే పనిచేస్తుంది, నువ్వు రా.
దొరికేసావు. ఏమండే పట్టేసుకోండి, వచ్చండి.
రై, నేను నీ బాస్ని, తప్పుకో.
ఎన్న ఆఫీసులో ఇక్కడ కుదరవు. అయినా ఈ రోజు చిన్నపిల్లడు ఎక్కువ మాడకూడదు.
బుర్ర తక్కువ ఎదవలు.
ఏంట్రా పరిగెడుతున్నావా?
ఈవేళ వివేక్ బాబు పుట్టినరోజు, కుంకుడుకాయలతో తలంటుకోమంటే పారిపోయాడు.
మరి స్లో మోషన్ లో పరిగెడుతున్నావు, స్పీడ్గా పరిగెత్తు.
Many happy returns of the day.
Thank you.
నేనే ఫస్ట్ పట్టేశాను, నేనే ఫస్ట్ పట్టేశాను, నేనే ఫస్ట్ పట్టేశాను.
నువ్వు పట్టిన క్యాచ్ కి బెస్ట్ ఫీల్డర్ అవార్డు ఎవరు? పద, నీళ్ళు చల్లారిపోతున్నాయి, పదండి.
దీర్ఘాయుష్మాన్ భవ. లే బాబు.
ఇదిగో.
Hello hello daddy.
Many happy returns of the day.
Thank you daddy. ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ పుట్టినరోజు నేను లైఫ్లో మర్చిపోలేను. మీరు కూడా ఉంటే చాలా బాగుండేది.
నిజంగా?
అవును డాడీ.
నీ మాట ఎలా కాదంటాను? ఓసారి వెనక్కి తిరిగి చూడు.
డాడీ, డాడీ మీరు ఎప్పుడు వచ్చారు?
ఉదయమే వచ్చాను రా.
Happy birthday sir.
Thank you daddy. వీళ్ళు
అందరూ పరిచయం అయ్యారు.
ఓకే ఓకే ఓకే, నేను ఇప్పుడు మీ అందరి ఆనందంలో పాలు పంచుకున్నాను. రేపు నా కూతురు పెళ్లి, మీరందరూ వచ్చి ఆ ఆనందంలో పాలు పంచుకోవాలి.
ఏమయ్యా పంతులు, ఏం చేస్తున్నావు?
తాళి తయారు చేస్తున్నా.
ఏది కర్ర? ఏది
కర్ర ఏమిటండి? ఎందుకు? ఎవరిని కొట్టడానికి?
పెళ్లి కూతురు పెళ్లి కొడుకు నెత్తి మీద పెట్టుకోవడానికి. కర్ర కాని కర్ర, జీలకర్ర.
ఓహో, ఈ పెళ్లి ఏర్పాట్లలో ఉన్నాను.
అది కూడా తెలియదు.
దయచేసి మధ్య మధ్యలో వచ్చి పొడుపు కథలు విసరకండి, నా ప్రాణం తీయడానికి.
నమస్కారం.
నమస్కారం.
రండి రండి. ఎన్ని పనులున్నా ఖాళీ చేసుకుని నా కూతురు పెళ్లికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. రండి, పదండి.
కొన్ని అనివార్య కారణాల వల్ల గిఫ్ట్ తేలేకపోయాను. ఈసారి వచ్చేప్పుడు తెస్తానే.
అంటే నీ గిఫ్ట్ కోసం నా కూతురికి నేను మళ్ళీ పెళ్లి చేయాలా? వెళ్ళరా బాబు.
ఎంతసేపు మీరు వచ్చి?
ఇంతకు ముందేనండి వచ్చింది.
Cool drink తీసుకో తాతయ్య.
అక్కర్లేదమ్మా, వీరికి
తీసుకోండి uncle.
Thank you.
Boss, boss, fax పంపించమని ఫోన్ చేశారు, పంపించేయమంటారా?
ఎప్పటి వరకు టైం ఉంది?
రేపటిదాకా ఉంది.
రేపటి వరకు టైం ఉంది కదా, ఇప్పుడు ఎందుకు డిస్టర్బ్ చేశారు?
అది కాదండి.
వెళ్ళండి.
వడ్డీ 50,000 అసలు 10,000.
హలో, నువ్వు లెక్క ఏదో ఇస్తాను కదా, అది ఇచ్చేస్తా. నీ గురించి మా బాస్తో మాట్లాడతాను.
అదేనయ్యా, నీ ద్వారా కాదు కానీ సత్యబాబు గారు అని చెత్త ఫోటోగ్రాఫర్ ఒకడు ఉన్నాడు. అది స్టిల్స్ ఎక్కువ, ఫోటోలు తక్కువ. ఆడి ద్వారా ఇద్దామని ట్రై చేస్తున్నాను.
నా గురించి మ్యాటర్ మొత్తం తెలిసిపోయిందా?
మొత్తం.
ఎవడు చెప్పాడు?
నాతో పెట్టుకోక, నెగిటివ్ కాల్ చేస్తాను.
ఎవరో చూడటం లేదు, ఇక్కడ పోసేద్దాం.
సార్ నమస్కారం సార్.
నమస్కారం
సార్. ప్యాంట్ ఊడిపోయింది. నమస్కారం సార్.
నమస్కారం. నమస్కారం. ఓ పొడుపు కథ వేస్తాను చెప్పండి.
వేయండి.
వాడెవడో వాడికి తెలియదు, వాడెవడో వాడికి తెలియదని కూడా వాడికి తెలియదు. ఎవడో వాడు?
నువ్వే. నమస్కారం సార్.
ఎవరండి మీరు? పెళ్లి కొడుకు ఏమవుతారు?
నేను పెళ్లి కొడుకు ఏమి అవనండి.
పెళ్లి కొడుకు ఏమి అవ్వకుండా ఎలా వచ్చారండి పెళ్లికి?
గౌతమ ఎక్స్ప్రెస్ లో వచ్చాను సార్.
అది కాదండి, చుట్టరికం లేకుండా పెళ్లికి ఎలా వచ్చారని అడుగుతున్నాను.
నేను మీకేమవుతాను సార్?
మీరేం
నేను మీకేమవుతానో తెలియకుండా మీరు నాతో ఎలా మాట్లాడుతున్నారు సార్?
మీరెవరో తెలుసుకుందామని మాట్లాడుతున్నాను.
నేను కూడా ఈ పెళ్లి అవుతా తెలుసుకుందామని వచ్చాను సార్. నమస్కారం సార్. నమస్కారం సార్. నమస్కారం అండి.
నమస్కారం
సార్. నమస్కారం సార్.
నమస్కారం అండి. సార్ మిమ్మల్ని ఎక్కడో చూశానండి.
ఎక్కడ చూసారో చెప్పుకోండి.
అదే గుర్తు రావట్లేదండి.
మరే గుర్తెచ్చుకొని చెప్పండి, నేను ఎక్కడే తిరుగుతుంటా.
ఎక్కడ?
ఎవరిని అడిగినా చెప్పడు.
బాబు, ఇంతకీ తమరెవరు?
నేను ఎవరో నీకు తెలీదా?
తెలియకే కదా అడుగుతున్నా, ఎవరు నువ్వు?
చెప్పాలా?
చెప్పాలి.
డెఫినెట్ గా చెప్పాలా?
చాలా ఇంపార్టెంట్ గా చెప్పాలి.
నీకు కూడా చెప్పాలా?
ఎందుకు ఏడుస్తున్నావయ్యా?
నేనెవరో తెలియక ఇన్నాళ్ళు కళ్యాణ మండపాల్లో, గుళ్ళల్లో, హోటల్లో తిరగలేక చచ్చాను సార్. నేనెవరో నాకు తెలియదు సార్.
ఎడకు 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 ఎడకు, నువ్వెవరో నాకు తెలుసు.
తెలుసా?
అవును, నేను చెప్తాను.
చెప్పండి సార్.
నువ్వెవరో తెలుసా?
ఎవరు?
నువ్వు నారా చంద్రబాబు నాయుడు కాదు, ఎల్కే అద్వానీ కాదు, వాజ్పేయి కాదు.
మరెవరు సార్?
వీళ్ళందరూ కాకుండా సెపరేట్ గా ఒకడు ఉంటాడు.
ఎవడాడు?
వాడే నువ్వు.
నేను వాడినా? అయ్య బాబాయ్, పుచ్చుకో పుచ్చుకో పుచ్చుకో. వీళ్ళందరూ కాకుండా ఎవడో ఒకడు ఉంటాడు, వాడిని నేనన్నమాట.
నువ్వే.
Thank you sir, thank you sir. ఇప్పుడు తెలిసింది నేను ఎవరినో.
ఎక్కడో దెబ్బతిన్నాడు వీడు.
సెట్ అవడం కష్టం.
కూర్చోబెట్టండి అమ్మా. ఓం క్షమాయై నమః, ఓం క్షీరోద సంభవాయై నమః,
ఒరేయ్, ఈ పెళ్లి ఏర్పాట్లు నాకు నచ్చాయి.
నాకు నచ్చాయి డాడీ.
ఈ ఊరు నాకు నచ్చింది.
నాకు కూడా.
శ్రీదేవి వాళ్ళ ఫ్యామిలీ నాకు బాగా నచ్చారు.
నాకు బాగా నచ్చారు.
శ్రీదేవి చాలా బాగా నచ్చింది.
నాకు కూడా బాగా నచ్చింది.
అజ్జి బాబోయ్, ఈ జిడ్డుగాడు ఎక్కడికి వచ్చాడేంటి?
ఎక్కడే ఉంటానండి ఎక్కలేడు. ఒరేయ్ సత్యబాబు,
రే కొండబాబే, కొండబాబే,
సత్యబాబు, సత్యబాబు,
కొండ, ఎన్నాళ్ళైందిరా నిన్ను చూసి?
ఏమో గుర్తులేదురా.
ఏంటి మొత్తం మూటట్టుకొచ్చావు, ఎన్నాళ్ళు ఉంటావేంటి?
కాదా, కోర్టు కేసులో నువ్వు గెలిచావు, 15 లక్షలు వచ్చింది నీకు.
15 లక్షలా? ఇదిగా నేను ఇప్పుడు లక్షాధికారిని. మా వాడు మూటలో లక్షలు అట్టుకొచ్చాడు. వీడు చిన్నప్పటి నుంచి బాగా సిన్సియర్లే.
సరేగా నూరి, కోర్టు ఖర్చులు 3 లక్షలు, లాయర్కు 3 లక్షలు, సాతి సంతకాలు 1 లక్ష, మొత్తం 7 లక్షలు సఫా.
కామను, ఇది కామనే, ఇది కూడా కామనే. పోనయ్య, మిగతా 8 లక్షలు ఉన్నాయి కదా ఎక్కడా?
అది కాదురా, హైదరాబాద్ వచ్చి నీ ఆఫీస్ అడ్రస్ కోసం ఫోన్ చేశాను కదా, నువ్వు అడ్రస్ చెప్పావు కదా, అయినా కనుక్కోలేకపోయాను రా.
అయ్యో,
ఇప్పుడు హైదరాబాద్లో పచ్చపార్క్ హోటల్ ఉంది కదా, దాంట్లో 5 రోజులు ఉన్నాను రా.
గ్రీన్ పార్క్ రా,
ఆ చెరువులో హోటల్ కట్టాడు కదా ఒకటి, దాంట్లో 5 రోజులు ఉన్నాను రా.
తాజ్ బంజారా.
భోజనం ఖర్చులకు గాను ఓ 2.5 లక్షలు సఫా అయిందిరా.
పోన్లేరా.
అయితే రే, నాకు ఆటో యాక్సిడెంట్ అయ్యి 2 ఇడ్లీలు పగిలిపోయాయి కదరా.
ఇడ్లీలు కదరా, కిడ్నీలు.
అదే అయిపోతే నువ్వేం చెప్పా, వేయించుకోమన్నావు కదా, అపోలో హాస్పిటల్కి వెళ్ళి వేయించుకున్నాను రా. ఇడ్లీ ఒక కంటికి 2 లక్షలు చొప్పున 4 లక్షలు సఫా అయిందిరా.
ఒరేయ్, ఎంతుంటే అంతరా, కనీసం 1,00,000 రూపాయలైనా ఇవ్వరా. 1 లక్ష ఉన్నా సరే అందరూ మన లక్షాధికారి అంటారా.
ఇదిగో మధ్యలో డిస్టర్బెన్స్ చేయమాకరా. ఇదిగో రే, నేను అర్జెంట్గా నీ దగ్గర రావంటూ నాకేం చెప్పా?
నేను చెప్తా, హైదరాబాద్ నుంచి ఢిల్లీ వెళ్ళి, ఢిల్లీ నుంచి బాంబే వెళ్ళి, బాంబే నుంచి మద్రాసు వచ్చి, మద్రాసు నుంచి కలకత్తా వెళ్ళి, కలకత్తా నుంచి వైజాగ్ ఫ్లైట్స్ లో రమ్మన్నాడు కదా.
రమ్మన్నాడు కదండి, వచ్చానండి.
వచ్చావు కదా, మొత్తం సఫా అయిపోయిందా?
ఎవరినైనా లెక్కల్లో ఈకనుకుంటా లేదండి, ఇంకా 5,000 మిగిలింది.
ఆహా,
ఎరా వైజాగ్ నుంచి నన్ను ఇక్కడికి ఎలా రమ్మన్నా?
ఎలా రమ్మన్నాడు? ఎండలు ఎక్కువగా ఉన్నాయి, ఏసీ కారు వేసుకుని రమ్మన్నాడు, వేసుకొచ్చావు కదా.
వేసుకొచ్చాను కదండి. ఇంకా దీని బాడుగా 4,500 పోను, ఇదిగో 500 రూపాయలు మిగిలిందిరా. ఏండే నేను చాలా సిన్సియర్ అండి. ఒరే హైదరాబాద్లోని ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువట. ఇగో ఈ బిల్లులన్నీ ఇచ్చేసావనుకో 150 రూపాయలు రిబేట్ వస్తుందట. జాగ్రత్తగా అడిగి తీసుకో, నీకు అసలే మొహాటం ఎక్కువ. ఏమండి గురుగారు, ఈ నా ఫ్రెండ్ అండి, జన్మ జన్మలకు ఫ్రెండ్ అండి. నా ఒంట్లోని పాటలన్నీ ఈ దయతోటి కొత్త కొత్త వేయించుకున్నానండి.
మంచి పని చేసావు.
వస్తాను రే, బాయ్ రా.
మర్చిపోయిన రోయ్, మళ్ళీ అమలాపురం వెళ్ళాలి కదరా, ఖర్చులకు డబ్బులు లేవురా. ఈ 500 ఉంచుకుంటానే, వస్తానరా. బాయ్ గురుగారు.